మా మమ్మీ అను తిను ఒకే రూమ్లో నాకు దొరికారు మేడం. అది తట్టుకోలేకపోయాను, చాలా ఇబ్బందికరంగా ఫీల్ అయ్యాను.
ఏమయ్యా నిజమా? నిన్నే అడుగుతుంది,
మాట్లాడు.
అవునండి.
సిగ్గుందా నీకు? తల్లితో ఎఫైర్ పెట్టుకున్నావా కూతురు సరిపోలేదని?
అసలు నువ్వు ఏం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా?
ఫస్ట్ నుంచి మా దగ్గర పనికొచ్చాం, పరిచయం అట్లా.
పనికొస్తే లింకులు పెట్టేసుకుంటావా అలాగా? ఏంటయ్యా చేతులు పిసుక్కుంటున్నావు ఏంటి చేసిందంతా చేసి?
నువ్వు చేసింది కరెక్ట్ అనుకుంటున్నావా అసలు?
ఏం వాళ్ళ అమ్మ ఒక్కదాంతోనే ఇంకెంతమందితో ఉంది ఇలాంటి అఫైర్ నీకు?
తను ఒకటే అండి. వాళ్ళ అమ్మగారు ఒకటే.
తెలిసి ఒకటమ్మా, తెలియకుండా ఇంకెన్ని ఉన్నాయో.
అదే మేడం నేను అనుకున్నది.
మరి ఇలాంటి వాడిని ఎలా పెళ్లి చేసుకున్నావు నువ్వు?
మంచోడనే నమ్మి చేసుకున్నాను మేడం,
మంచితనం ఇప్పుడు కనబడుతుందిగా, బాగా తెలిసిందా మంచితనం?
మోసపోయానండి నేను.
అలా చేయాలన్నా ఎలా అనిపించింది నీకు అసలు? అలా చేస్తారా ఎవరైనా?
వాళ్ళ అమ్మగారు మా దగ్గర పనికొచ్చేవాళ్ళు. అట్టా మా పరిచయం మీద అట్టగా కొద్దిగా ఇష్టం.
అంటే పనికి వచ్చేస్తే చేసేస్తావా ఏదైనా కానీ?
ఎంతమంది పనికొస్తే అంతమందితో చేసేస్తావా? మరి తల్లితో ఎఫైర్ పెట్టుకుని కూతుర్ని ఎలా పెళ్లి చేసుకున్నావయ్యా?
తెలిసే అన్నీ చేశారు మేడం, తెలిసే నా జీవితాన్ని నాశనం చేశారు వీళ్ళిద్దరూ కలిసి.
అంటే ఇందులో మీ అమ్మ హస్తం కూడా ఉంది.
ఉంది మేడం, ఇద్దరిది ఉంది.
వావ్, మంచిది. ఏది మహాతల్లి?
అదిగోండి మేడం, ఇక్కడ కూర్చున్నారు కదా.
నమస్తే.
ఆదర్శమైన అమ్మవే. చెప్పు,
కాదండి, నేను మంచిగా చేసిన.
ఏం మంచిగా చేస్తే నువ్వు పెళ్లి చేసుకోవాలి, కూతురికి ఎలా పెళ్లి చేస్తావు మరి?
ఆయన మంచి అబ్బాయి అని చూసి నా కూతురుని ఇచ్చిన.
నీకు మంచోడు, నీ కూతురికి కాదు.
ఆయన మంచివాడని నేను అన్ని ఆలోచించి నేను నా కూతురుని ఇచ్చిన.
అదే ఇంట్లో ఉంటే ఇద్దరికి పనికొస్తాడని పెళ్లి చేసినట్టున్నావు కూతురికి కదా.
తను అర్థం చేసుకోలేదండి.
ఏం అర్థం చేసుకోవాలమ్మా, సిగ్గుండాలా మాట అనడానికి? నీకేమవుతాడు?
నేను అన్నీ తనను సంవత్సరం నుంచి ఆలోచించి ఆయన గురించి అన్నీ తెలుసుకొని నా కూతుర్ని ఇచ్చిన.
అదే ఆలోచించి అంటే ఇంట్లో ఉంటే కూతురు లేనప్పుడు నాకు పనికొస్తాడు, నేను లేనాడు కూతురుకు పనికొస్తాడు అని చెప్పేసి చేసుకున్నావా?
ఆ ఉద్దేశంతో కాదండి, మా నా కూతుర్ని మంచిగా చూసుకుంటాడనే ఇచ్చిన.
మరి ఏ ఉద్దేశంతో? ఏం మంచిగా నీతో అక్రమ సంబంధం ఉన్నాడు, నీ కూతుర్ని మంచిగా చూసుకుంటాడా?
ఆ అబ్బాయిలో క్వాలిటీస్ ఏమేమి చూసినావు నువ్వు?
ఆయన నన్ను
ఏం చూసి ఇష్టపడ్డావు ఆయనకి?
ఆయన ఆయన మంచి పని పైన మంచిగా పని పని బాగుంది, మంచిగా అందరితో మంచిగా మాట్లాడుతున్నాడు, నా కూతుర్ని ఇస్తే బాగుంటుందని ఇచ్చిన.
ఈవిడికి బాగా పనికొస్తాడో లేదో చూసి ఇష్టపడింది సార్.
అంటే ఇచ్చినావు, నీతో కూడా బాగున్నాడని మీ కూతురు కంట పెడుతున్నావా?
అంతే మరి.
ఆయన మంచి ఆయననే ఇచ్చిన అండి. నాకు నా కూతురు మంచిగా ఉంటుంది, సుఖంగా ఉంటుంది అని ఇచ్చిన.
ఎవరైనా కానీ కూతురు ఎవరైనా కానీ కూతురు జీవితం బాగుపడాలి, ఒక మంచోడిని ఇవ్వాలని అనుకుంటారు. కానీ నువ్వేంది లింక్ పెట్టుకున్నానికే ఇచ్చేసినావు.
అట్లా ఆలోచి ఆయన మంచిగా చూసుకుంటాడు కదా, నా కూతురుని కూడా మంచిగా చూసుకుంటాడని నేను ఇచ్చిన.
అలా ఎలా ఇచ్చావు? అలా ఎలా ఆలోచన వచ్చింది నీకు?
మంచిగా చూసుకుంటాడంటే ఎలా అమ్మా?
నా
కొంచెమైనా నువ్వు తల్లివేనా? నువ్వు తల్లివేనా? కన్న కూతురేనా పెంచుకున్న కూతురా ఆమె?
కన్న కూతురు అండి,
కన్న కూతురేనా? మరి కన్న కూతురు అంటే అల్లుడు అన్నా కూడా నీకేమవుతాడు? కొడుకుతో సమానం అవుతాడు. కొడుకుతో అన్నోడుతోని నువ్వు లింక్ పెట్టుకుంటావా?
ప్రపంచంలో
నువ్వు పెట్టుకున్నది కాక అతను తీసుకెళ్ళి నీ కూతురు గొంతుకొస్తావా?
నా కూతురు బాగుంటుందనే ఇచ్చినండి.
ఏం బాగోడమమ్మా, నీకు ఎఫైర్ ఉన్నోడితో పెళ్లి చేసి కూతురు బాగుంటుందని అనడం ఏంటి? అది ఎంతవరకు కరెక్ట్ మాట మాట్లాడుతున్నావు నువ్వు?
ప్రపంచంలో నీలా ఏ తల్లి చేయదు అసలు. అర్థమవుతుందా నువ్వు అసలు ఎంత పెద్ద తప్పు చేసినావో?
ఆయన నా కూతురు మంచిగా చూసుకుంటాడని ఇచ్చిన, కానీ ఆయన ఇలా అని నేను అనుకోలేదండి.
సరే కానీ మీ ఆయన ఏం చేస్తాడు?
మా ఆయన లేడండి, వదిలేసి వెళ్ళిపోయిండు.
వదిలేసి వెళ్ళిపోయాడు అని చెప్పి తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకొని
అయితే నేను పనికి వెళ్ళి పని చూసుకున్న ఆయన మంచి ప్రవర్తన బాగుంది కదా, నాకు కూడా బాగుంటుంది అని నేను ఆలోచి ఆలోచించుకుని వచ్చిన.
నిన్నెందుకు వదిలేశాడు మీ ఆయన?
ఆయన జర తాగుతుండండి.
ఏం తాగకుండా మంచిగున్నాడా మరి?
ఆయన ఆయన పనిని చూసి నేను
ఏమయ్యా నీకు కూడా మందు అలవాటు ఉందా?
లేదండి.
మందు అలవాటు లేదని నిన్ను చేయించుకున్నట్టుందా ఆమె? ఎన్నాళ్ళు అవుతుంది నీ భర్తను వదిలేసి?
సరే,
పది సంవత్సరాలు అవుతుంది,
ఎన్నాళ్ళ నుంచి ఉందమ్మా మీ ఇద్దరికి లింకు?
ఐదు సంవత్సరాలు.
పాపకి ఎన్నాళ్ళు బాబు?
పాపకు టూ ఇయర్స్ మేడం.
పాపను కూడా ఇలాంటి వాడికి దూరంగా ఉంచమ్మా. ఈరోజు నీతో మీ అమ్మతో చేసినట్టు రేపు పొద్దున్న పిల్లల్ని కూడా ఇలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళ వల్ల రేపులు అవన్నీ అవుతున్నవి ఇప్పుడు. అర్థమైందా?
అర్థమైంది మేడం, ఈ రోజే తెలిసింది కదా నాకు.
మనం వీళ్ళకే చెప్తున్నాం కానీ ఆయన పరిస్థితులు ఏమున్నా మనకు తెలవాలి కదా. నువ్వు ఏ పరిస్థితుల్లో ఇలాంటి పని చేసినావు అసలు?
ఏం పరిస్థితిలో ఏంటి మా సార్, ఏం పరిస్థితిలో ఏంటి? ఇది చేసింది తప్పు. ఆవిడది ఆవిడ నిజంగా చెప్తున్నాను, ఎంత సిగ్గు లేకుండా కూర్చుందో చూడండి ఆమె.
తల్లైందని ఊరుకుంటున్నా మేడం, లేదా చెప్పు తీసి కొట్టాలని ఉంది నాకైతే.
కొట్టడం కాదు ఆగమ్మా, కొట్టడం కాదు, అలాంటి వాళ్ళకి ఏం చేయాలో అది చేయాలి. ఏమో కొంచెమన్నా జ్ఞానం రాలేదా?
నిలువున గొంతు కోసింది మేడం.
కూతురికి ఇచ్చి చేసుకుంటున్నావు నీకు లింక్ ఉన్నోడిని అని.
నా కూతురు బాగుంటుందనే నేను,
ఏం బాగోడు అమ్మా అంటే ఆవిడ ఇంట్లో లేనప్పుడు నీకు పనికొస్తాడానా? అంటే బయటకు ఎక్కడికి వెళ్ళాల్సిన బాధ లేదనా?
నా అల్లుడు నా ఇంట్లోనే ఉంటాడని నేను ఇచ్చిన.
అల్లుడు ఉంటాడని కాదు, నీకు రంకు మొగుడు ఉంటాడని చెప్పు. అర్థమవుతుందా? నీలాంటి ఎఫైర్లు పెట్టుకున్న వాళ్ళతో ఇలానే మాట్లాడతారు ఎవరైనా. సిగ్గుగా అనిపించట్లేదు కొంచెమైనా నీకు?
మరి పాప ఎక్కడ ఉంటుంది ఇప్పుడు?
ఇంట్లోనే ఉంటుంది సార్, చిన్న పాప కదా.
బాగా చూసుకుంటున్నాడా పాపకైనా?
ఫస్ట్ లో చూసుకున్నాడు సార్, ఈ మధ్యన ఈ ఇష్యూ అయిన తర్వాత పట్టించుకోవటం లేదు, నన్ను పట్టించుకోవట్లేదు, తన్ని పట్టించుకోవట్లేదు.
మరి మీ తల్లికి మీ కూతురు ఏమని పిలుస్తుంది? అమ్మమ్మ అని పిలుస్తుందా లేకుంటే ఇంకేమైనా పిలుస్తుందా?
అమ్మమ్మనే పిలుస్తుందండి.
పెద్దమ్మ అని పిలిపించుకోమ్మా, అదే కదా వరుసకవుతావు.
వద్దండి, చిన్న పాప కదా, అమ్మమ్మనే పిలుచు.
తనకింకా తెలియదు కదా మేడం.
నీలాంటి వాళ్ళ దగ్గర పెరిగితే ఆ పిల్ల కూడా ఎట్లనే తయారవుతుంది నీకులాగే. ఇలాంటి వాళ్ళు కొంచెం దూరంగా పెంచమ్మా అలాంటి పిల్లని.
నేను ఉంచను మేడం వీళ్ళ దగ్గర అస్సలు.
ఆడపిల్ల కదా, పడైపోవడానికి నైంటీ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయి.
నా కూతురుని కూడా ఇలానే తయారు చేస్తారు వీళ్ళిద్దరు.
అదే
ఇప్పుడు కూడా నడుస్తుందా మరి ఆగిందా ఇల్లది?
లేదండి.
నడుస్తూనే ఉంది సార్, నడుస్తూనే ఉంది.
నడుస్తూనే ఉందా అమ్మా? చేసిందల్లా చేసినావు, సైలెంట్ గా కూర్చున్నావు. ఇలా కూర్చుంటే జవాబులు రావు. ఎందుకు ఇలా చేస్తావు అసలు? నీ పరిస్థితి ఏందో చెప్పు ఇక్కడ క్లియర్ గా.
ఏం లేదు సార్. ఫస్ట్‌లో స్టార్టింగ్ నా మా దగ్గర ఓ ఫైవ్ ఇయర్స్ కిందట పనికొచ్చింది. ఇట్లా పనికాడ మేము బాగా క్లోజ్‌గా ఉండి సరదాగా మంచిగా డ్రాప్ చేయటం, ఇంటి దగ్గర వెహికల్స్ లేనప్పుడు, బస్సులు లేనప్పుడు అట్టా చేయడం చేసేవాడిని. అట్టాగా మాకు కొద్దిగా ఫ్రెండ్లీగా ఉండటం ఇష్టంగా మారింది. ఇట్లా వస్తా వాళ్ళ ఇంటికి వస్తా ఉండంగా వాళ్ళ కూతుర్ని చేసి, వాళ్ళ కూతుర్ని చూసి ఇష్టపడి పెళ్లి చేసుకున్నానండి. అట్లా.
తల్లితో ఉండి కూతుర్ని ఎలా చేసుకోవాలనిపించింది?
అసలు ఆ అమ్మాయిని ఎప్పుడు చూసావు నువ్వు?
పెళ్లి ఇంటికొచ్చినప్పుడండి.
ఎప్పుడు ఆవిడ డ్రాప్ చేస్తున్నప్పుడా?
ఆ!
చూడగానే నీకేమనిపించింది మనసులో?
ఏమనిపించిద్దండి ఇంకా.
ఆమెతో ఉన్నప్పుడు కూతురు లాంటిదేనే కదా నేను కూడా
<clears throat>
మరి ఆవిడతో వరుస నీకు లింక్ ఉందంటే ఈ అమ్మాయి కూతురు అవుతుంది కదా నీకు, అలా ఎలా వేసావు కన్ను?
కూతురుతోనే పెళ్లి చేసుకొని.
సరే అయిందేదో అయిందని వేరే పెళ్లి అయినా వేరే వాళ్ళకన్నా చేసుకొని హాయిగా ఉంటే అయిపోతుండే కదా. పోయి పోయి ఈమె కూతురే దొరికిందా? మీకెలా మనసు వచ్చిందమ్మా మీ కూతుర్ని ఇలాంటి వానికి ఇవ్వాలని చెప్పేసి?
మంచివాడు అంటుంది కదండి.
నేను అన్ని చూసుకొని ఇచ్చినండి. ఆయన వేరే అమ్మాయిని చేసుకుంటే మళ్ళీ నా కూతురు భవిష్యత్తు బాగుంటుందని నా కూతుర్ని ఇచ్చిన.
ఏం
సరే అమ్మా, ఇప్పుడు ఇద్దరులో ఏం కొలిక్కొద్దాం అనుకుంటున్నారు, ఏం చేద్దాం అనుకుంటున్నారు ఆయన్ని?
ఇట్లాంటి వాడు నాకు వద్దు మేడం. నా కూతురు నేను పెంచుకుంటా, నేను పోషించుకుంటా మేడం.
ఎలా పెంచుకుంటావు? తండ్రిని బిడ్డగా పెంచుతావా?
వద్దమ్మా, నేనే ఒంటరిగా నేను ఇప్పటిదాకా చేసిన.
చేసింది అలా చేసి ఇప్పుడు మాట్లాడొద్దు నువ్వు అసలు. ఇప్పుడు ఏవి ఏటూ లేని పొజిషన్ లో నన్ను వదిలేశారు.
నువ్వు తప్పుగా ఊహించుకోవద్దమ్మా, అది నువ్వు తప్పుగా ఊహించుకుంటున్నావు. ఆయన మంచివాడని నీకు అన్నీ చూసిన నేను,
నేను నా బిడ్డ ఏమవ్వాలి మీరిద్దరు చేసిన పనులకి?
నీకోసమే కదా అన్నీ చేసిన నేను.
నా కోసం చేసేదాన్ని అయితే నువ్వు నీతో ఉంచుకుని మళ్ళీ నాకు కూడా చేస్తారా పెళ్లి?
నువ్వు బాగుండాలని చేసిన.
సరే చెప్పమ్మా, నువ్వు తల్లిగా మహా ఆదర్శమైన మదర్ చెప్పు, తల్లి అమ్మవి నువ్వు చెప్పు, ఏం చేద్దాం వాళ్ళ జీవితం మరి?
ఆయన నా కూతురు మంచిగా చూసుకుంటాడమ్మా. ఆయన ఎక్కడికి వెళ్ళాడు, తనకు నా కూతురుతోటే ఉంటాడు.
నువ్వు వదిలేస్తావన్న గ్యారంటీ ఏంటి? ఆ అమ్మాయికి ఏం భరోసా ఇస్తావు నువ్వు వదిలేస్తావని?
నా కూతురు భవిష్యత్తు నాది.
నాకు వద్దు మేడం, తను వదిలేస్తానా నాకు వద్దు మేడం, అసలు నాకు వద్దు మేడం.
ఈవిడ వదిలే టైప్లో కూడా కనిపించట్లేదమ్మా.
వీళ్ళిద్దరికి నేను దూరంగా ఉంటాను మేడం.
అలా అంటే పిల్లని ఎలా పెంచుతావు తల్లి?
నేను పోషించుకుంటా మేడం, కష్టపడి పోషించుకుంటా మేడం.
తండ్రి లేని బిడ్డగా పెంచుతావా పిల్లని?
ఇట్లాంటి వాడు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే మేడం.
అడుగు, ఆయన ఏమంటాడు చెప్పమ్మా. ఏం ఎరగనోళ్ళ కూర్చున్నావు చేసిందంతా చేసి.
ఆమెనే ఉండమనండి. అది మామూలుగా నేను మా భార్య పిల్లల్ని నేను చూసుకుంటాను.
ఆవిడ ఉంటామంటే ఇద్దరితో కావాలా మళ్ళీ?
ఓ ఇద్దరితో ఉంటావా? చిన్నదో వైపు పెద్దదో వైపు అన్నట్టు పెట్టుకొని ఉంటావా?
కొంచెమన్నా ఉందా అసలు?
అంటే ఫస్ట్ నుంచి ఫైవ్ ఇయర్స్ నుంచి పరిచయం అండి.
అంతేనా? ఈవిడతో అంటే తల్లితోని కూతురుతోనే ఆపుతావా, లేకపోతే ఇంకెవరన్నా ప్రపంచంలో చూసిన ఆడవాళ్ళందరితో ఇవే పేర్లు పెట్టుకుంటావు నువ్వు?
అలా చేయనండి.
ఈ రోజు ఈమె వెళ్ళింది పని కింద, కూలోగా తన కింద, రేపు ఇంకొకళ్ళు వస్తారు, తనతో కూడా పెట్టుకుంటారని గ్యారంటీ ఏంటి?
అదే మరి, ఎలాంటి వాళ్ళు ఆడవాళ్ళకు దూరం ఉంచమ్మా, వాయి వరుసలు లేని వాళ్ళు ఎలాంటి వాళ్ళు.
సరే నువ్వు మొగుడు లేకుండా బతకగలుగుతావేమో, కానీ మీ పాపకైతే తండ్రి కావాలి కదా. తండ్రిని దూరం చేస్తావా? ఏదో అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి.
ఇంకా నేనేం చేయను సార్, వీళ్ళిద్దరూ చేసిన పనికి నేనే నేనే ఏదైనా చేసుకోవాలి, నేను నా పాప.
ఏం చేసినా సఫర్
ఇట్లా ఎందుకు
ఎందుకమ్మా అట్లా
అయ్యేది ఆడోలే అండి.
ఎందుకు ఇట్లాంటి వాడు ఎందుకు
మరి తొందరపడి పిల్లల్ని ఎందుకు కన్నావమ్మా మొత్తం తెలియకుండా?
తెలియలేదుగా మేడం నాకు. మంచోడనే ఫస్ట్ లో మంచిగానే ఉన్నాడు, నాకు ఈ మధ్యన కదా తెలిసింది.
నీతో మంచిగా ఉన్నప్పుడు కూడా ఈవిడతో లింక్ ఉంది మీ ఆయనకి.
ఉంది ఫైవ్ ఇయర్స్ నుంచి ఉంది. నాకు మ్యారేజ్ అయ్యి త్రీ ఇయర్స్.
అసలు నీకు ఎట్లా తెలిసిందమ్మా వీళ్ళిద్దరి మధ్యలో లింక్ ఉందని? క్లియర్ గా చెప్పు మాకు.
నాకు డిమార్ట్కి వెళ్తున్నాను కదా సార్, నేను నా నేను వచ్చే టైం వీళ్ళకి తెలుసు.
ఆ
నాకు ఆ రోజు మధ్యలో ఒంట్లో బాగోలేక హెల్త్ ఇష్యూ అయ్యి నేను ఇంటికి వచ్చిన సడన్ గా, అప్పుడు వీళ్ళు దొరికారు సార్ నాకు.
అరే అంటే దొరకారంటే ఏమిటంటారు?
నేను వస్తానని నేను వస్తానని వాళ్ళకి ఆలోచన లేదు, రోజు వచ్చే టైం లాగానే వస్తాను అనుకున్నారు. ఆ రోజు నాకు హెల్త్ ఇష్యూ అయ్యి వీళ్ళకి కూడా ఫోన్ చేసి చెప్పకుండా నేను వచ్చేసా డైరెక్ట్. అప్పుడు దొరికారు సార్. నేను కూడా వీళ్ళకి అసలు చెప్పలేదు, రాలేదు మేడం.
ఈ మధ్యలో మీ అమ్మ మీద ఎప్పుడు నీకు అనుమానం రాలేదు, మీ ఆయన మీద కానీ?
మంచోళ్ళనే అనుకున్నాను మేడం. అనుమానం ఎలా వస్తుంది వీళ్ళిద్దరికి? అనుమానం ఎవరన్నా పడతారా?
ఇన్నాళ్ళు ఎలా దాచారు ఇంత పెద్ద విషయాన్ని?
అదే మరి
లేదండి, తను వచ్చినప్పుడు కింద ఆరోగ్యం బాగాలేదు. ఆరోగ్యం బాగాలేకపోతే నేను తనకు చెప్తున్నా. తనే మాట్లాడుతుంటే తను సడన్ గా చూసింది.
అదే చెప్పడం అంటే ఎలా చెప్తున్నా? ఇద్దరు కలిపి మంచం మీద పడుకొని చెప్పుకుంటున్నారా?
కూర్చొని చెప్తున్నానండి.
కూర్చొని కూర్చుంటే చూసామమ్మా.
కూర్చొని ఏం లేరండి మీరు, అమ్మ అంటానికి కూడా నాకు ఇదిగా ఉంది. కూర్చొని ఏం లేరు మీరు, నా కళ్ళతో చూసిందని నాకు తెలీదా?
కరెక్ట్ గా నువ్వు ఏ పొజిషన్ లో చూసావో చెప్పమ్మా నువ్వు అసలు. అంటే నార్మల్ గా బెడ్ మీద ఉండగా చూసావు ఇద్దరిని,
ఎలా చెప్పను మేడం, బెడ్ మీద ఉండంగానే చూసాను ఇద్దరు.
అదేనమ్మా పక్కన పడుకొని చెప్తున్నావు అయితే మంచి మాటలన్నీ నేర్పుతున్నావా, ఎలా చేయాలి ఏంటని, ఎలా కాపురాలు కోల్చాలి, ఎలాగ ఇంకో నా నా తల్లి కూతురు అయిపోయిన తర్వాత ఇంకొకరు ఎవరైనా ఉన్నారేమో లైన్ వాళ్ళు కూడా ఎలా చేయాలి.
తనకి పెళ్ళాంతో ఎలా కాపురం చేయాలో తెలియదు కదా, తను నేర్పిస్తుంది, తను నేర్పిస్తుంది.
మీ అమ్మ నేర్పుతుందమ్మా, మీ అమ్మ నేర్పుతుంది, మీ అమ్మ సీనియర్ కాబట్టి మీ అమ్మ నేర్పుతుంది.
చెప్పమ్మా, మాట్లాడమ్మా. ఏంది ఇది? వీళ్ళ జీవితాన్ని నాశనం చేయాలని అనుకుంటున్నావా? వాళ్ళ కాపురాన్ని కొల్లగొడదాం అనుకుంటున్నావా?
లేదు సార్, లేదు సార్, ఇప్పుడు వాళ్ళిద్దరు మంచిగా ఉంటారు.
ఎలా మంచిగా
నేను
ఈవిడ కూడా అప్పుడప్పుడు
ఉంటారు?
తన నేను ఏం పట్టించుకోను, నేను వాళ్ళ విషయంలో నేనేం పట్టించుకోను, వాళ్ళకి దూరంగానే నేను ఉంటా.
మధ్య మధ్యలో ఉంటది వచ్చి, ఏమా అలా ఎగిరే కదా నీకు.
అలానే చెప్తారు, తర్వాత మధ్యలో మధ్యలో కలిసేది ఎట్లా తెలుస్తుంది?
మా నాన్న ఈమెను అందుకే వదిలేసి ఉంటారు సార్, అది అందుకోసమే వదిలేసి ఉంటారు.
అప్పుడు కూడా ఇదే అఫేర్ ఉండి ఉంటది ఆవిడకి.